ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం ఎక్కడున్నాడో దేవుడు అనేది 89వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నిన్న చెప్పుకున్నటువంటి విషయం ఒక్కసారి మననం చేసుకుందాం. ఉన్నదంతా కూడా చైతన్యం ఒకటే, దానికన్నా కూడా భిన్నంగా ఇంకొకటి లేదు, అది నీవే అని ఎప్పుడే తెలుసుకుంటావో అప్పుడు మనకి ఆశించినటువంటి దొరుకుద్దని మనం చెప్పుకుంటూ ఉన్నాం. తెలుసుకోవటం వల్ల ఏమొస్తుంది? నువ్వు అమృత స్వరూపుడు అయిపోతావు. అమృతం అంటే ఏంటి? మృతం కానిది. మృతం అంటే చనిపోయేది, అమృతం అంటే చనిపోది. అది ఎలా? ధ్యానం వల్ల, భక్తి వల్ల, పూజ చేసినందువల్ల దాన్ని పొందలేము. మరి ఎలా పొందగలం దాన్ని? ఒక్క సద్గురు కృప ఒకటి ఉండాలి. సర్వం నేననే తెలుస్తున్నప్పుడు సద్గురువు మరలా ఏదో గురువు కాదు, ఏ గురువు గురువు తీసుకెళ్ళి ఏదో దేంటో దేంటో పడేస్తాడు, కానీ అలాంటి వాడు కాదు. అద్వైతం బాగా నీకు అర్థమయ్యేటి చెప్పగలిగిన వాడు ఎవరో అతన్ని పట్టుకోవాలి. అందరికీ ఆత్మను తెలుసు, తెలియని వాళ్ళంటే ఈ ప్రపంచంలో ఎవరు లేరు. కానీ దానికన్నా వేరుగా ఉన్నానని అనుకుంటున్నాడు. అంటే ఆత్మ వేరు, నేను వేరు, అది ఎక్కడో ఉందనుకుంటున్నాడు. అందువలనే చెప్పింది మరలా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పుకున్నాం ఇది, ఈ సృష్టి అంతా కూడా చైతన్యం, చైతన్యం, చైతన్యం అంటే ఒక్కటే ఉన్నది, దానికే పరమేశ్వరుడు, దానికే భగవంతుడు అని పేరు పెట్టుకున్నాం అని మనం ఎన్నిసార్లు చెప్పుకున్నాం. ఎందుకంటే ఒకటి రెండు సార్లు మూడు సార్లు వినంగా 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 ఏమవుతుందంటే మనకి మనసు పడుతుంది, ఉన్న వస్తువు ఒక్కటే అని తెలుస్తుంది, రెండోది లేదు. దీనిని చెప్పడానికే భగవద్గీత వచ్చింది, ఉపనిషత్తులు వచ్చాయి, బ్రహ్మసూత్రాలు వచ్చినాయి, దాని ద్వారా ప్రబోధనం జరిగింది. సృష్టి ఆది నుంచి ఇవన్నీ కూడా చెప్తూనే ఉన్నారు, మహర్షుల ద్వారా అందుతూనే ఉన్నాయి. ఉన్న వస్తువు ఒక్కటే, రెండవది లేదు అని ఎప్పుడైతే నీకు అర్థమైందో భయం ఉండదు.
మనం ఉదాహరణగా చెప్పుకుంటున్నాం, మట్టితో తయారు చేసినటువంటి అనేక రకాల పదార్థాలు ఉన్నాయి. అన్నీ పగలగొట్టేసి తెచ్చుకోమంటే ఉన్నది మట్టే. అలానే రెండవది పంచదార. పంచదారతో తయారు చేసిన అనేక రకాల వస్తువులు ఉన్నాయి. ఒక స్వీట్ షాప్కి వెళ్తే అక్కడ అనేక రకాల పదార్థాలు, లడ్లు ఉంటాయి, జాంగిరి ఉంటుంది, బాదుషా ఉంటుంది, కోవా ఉంటుంది. అసలు పేర్లు ఏమి ఇష్టపడితే అవి ఉన్నాయి పేర్లన్నీ కూడా. మరి అన్నింటిలో ఉన్నది ఏంటిది? అది ఒక్కసారి ఆలోచన చేయాలి. అది లేకపోతే ఆ షాపులో ఎవరు పోయేవాళ్ళు కూడా ఉండరు. అంటే ఏముంది అక్కడ? తీపిదనం. తీపిదనం అంటే ఏంటి? చక్కెర అంటే పంచదార. ఆ పంచదారతోనే అనేక రకాల పదార్థాలు మనకు కనిపిస్తున్నాయి. ఎవరికి ఏది ఇష్టం అది షాపు నుంచి పర్చేజ్ చేసుకుంటూ ఉన్నాం. మరి అలానే బంగారాన్ని కూడా చూడండి. ఎందుకు ఇవన్నీ ఉపమానాలుగా చెప్పుకోవడం దేనికి? ఒకటి కాదు ఒకటైనా పట్టుద్దని. బంగారం ఒక ముద్దగా ఉంది, కానీ దాని నుంచి వచ్చే ఆభరణాలు రకరకాలుగా ఉన్నాయి. ఎవరికి ఏది ఇష్టమో దాన్ని తయారు చేయించుకుంటున్నాం, అంతే కదా. అంతకన్నా ఇంకోటి లేదు కదా. ఎప్పుడైతే ఆభరణాన్ని తీసిన తర్వాత మనం కంసాలకి చేరుకుంటే తానేం చేస్తున్నాడు? మొత్తం కరిగించేసి ఓ ముద్దుగా తయారు చేస్తున్నాడు. దీన్ని మూడు విధాలుగా చెప్తుంటుంది వేదం. అంటే దీన్ని త్రిపుటి అంటారు. త్రిపుటి అంటే మూడు: జ్ఞాత, జ్ఞేయం, జ్ఞానం. ఈ మూడు కొత్త పదాలు. ఇవి అప్పుడప్పుడు మనం చెప్పుకుంటున్నా కూడా వీటిని కొంచెం విశిష్టంగా మనం పరిశోధిస్తే మనకు అర్థమవుతుంది. జ్ఞాత అంటే ఎవరు? తెలుసుకునేవాడు నువ్వు ఉన్నావు, తెలుసుకునేవాడు జ్ఞాత. జ్ఞేయం అంటే తెలియబడేది, నీకు తెలియబడేది విడిగా ఉన్నది, అంటే ఇంకోటి చూస్తూ ఉన్నావు దాన్ని. జ్ఞానం అంటే తెలుసుకునేవాడు నువ్వు ఒకడు ఉన్నావు. ఈ మూడు అనమాట. ఈ మూడిని త్రిపుటి అంటారు. ఉన్నదంతానే తానే నేను తెలుసుకునే ఉంటాడు అప్పుడు. అంటే తెలుసుకునేది, తెలియబడేది, తెలుసుకునేవాడు ఎవరున్నారో ఈ మూడు తానే అని ఎప్పుడైతే తెలుసుకుంటావో నీకు మనం భయం భయం అనేది లేకుండా పోతుంది. చెప్పేవాడు ముందు చెప్పేవాడు బాగా వినాలి, చెప్పాలి. వినేవాడు బాగా వినాలి. వినడానికి ఏంటి? చెవు ఉంది నీకు, కానీ మనసు అక్కడ ఉండాలి. అందువల్లనే 1, 2 సార్లు 3 సార్లు చెప్తున్నా కూడా మొట్టమొదటిసారి వింటాం, రెండోసారి వింటాం, మూడోసారి వింటాం. ఎన్నిసార్లు చెప్తున్నా వింటమే జరుగుతుంది తప్ప మనసుకు పట్టదు. అలా వింటూ ఉంటూ ఉంటే తానే పరమేశ్వర స్వరూపం అని తెలిసిపోతుంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఇది. గొంగళ పురుగు సీతాకోక చిలుక ఎలా అవుతుంది? ఒక పేడ పురుగు అంటాం చూడండి, అది తీసుకొచ్చి అక్కడ పెట్టేసి దాని మీద మట్టి కప్పేసి ఒక తుమ్మెద జుంకారం చేస్తుంది.
అంటూ. లోపల ఉన్నటువంటి గొంగళ పురుగు మార్పు చెందుతూ మార్పు చెందుతూ మార్పు చెందుతూ ఎందుకని దాని నాదం పడిపోయింది. ఆ జుంకారం ఏదుందో ఆ జుంకారం పడిపోతుంది. అందువల్ల లోపల మార్పు చెంది మార్పు చెంది మార్పు చెంది ఆ దశలుగా మారి చివరికి సీతాకోక చిలకగా మారిపోయింది. అలానే అజ్ఞానం వల్ల ఏమీ తెలియట్లే మనకి. జ్ఞానం వస్తే చాలు స్పష్టంగా తెలుస్తుంది. నీకు ఇంతకన్నా లేదు. ఏ గురువు వచ్చి కూడా ఆపరేషన్ చేసినట్టుగా తల ఆపరేషన్ చేసి దాంట్లో జ్ఞానాన్ని పోయాడు. నీ దగ్గర అంతకుముందు అజ్ఞానం ఉన్నది, అజ్ఞానం తీసేస్తాడు, జ్ఞానం వస్తుంది. అది వచ్చేదేం కాదు, నువ్వే భగవంతుని తెలుస్తుంది అనమాట. అందుకే సూర్యుడిని స్వయం ప్రకాశంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. దాని మీద ఆధారం ప్రతిదీ కూడా. అందువలన ఎందుకు చెప్తారు సూర్యుడిని? ఇంకో దాని మీద ఆధారం లేదు, దాని స్వయం ప్రకాశం. అలా నువ్వు కూడా స్వయం ప్రకాశం అనమాట. సూర్యుని రావటం, చీకటి పోవటం చూడండి, అంతవరకు అంధకారంలో ఏమీ కనిపించదు. రాత్రి అంతా కూడా చీకటిలో కొట్టుమిట్టాడుతుంటాం. ఒక్కసారి సూర్యోదయం అయిందంటే ఆ చీకటంతా కూడా పటాపంచలైపోతుంది. అన్ని వస్తువులు స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి. అలానే గురువు చెప్పిన తర్వాత సద్గురువు చెప్పటం, జ్ఞానం రావటం కూడా ఒకే ఒక్కసారి, ఇన్నిసార్లు రాదు. అయితే నీ మనసు పెట్టాలి, మనసు పెట్టాలి. మనసు పెట్టి వింటే చాలా స్పష్టంగా నీకు తెలుస్తుందన్నమాట. ఏమని తెలుస్తుంది? ఆ పరమేశ్వరుడే పూర్ణ చైతన్యం, ఆయనకన్నా గొప్పదంటూ లేదు, ఆయనకన్నా అన్యమైనది లేదు, ఆయనకన్నా సూక్ష్మమైనది లేదు, సూక్ష్మం కూడా లేదు ఆయనకన్నా కూడా. ఆయన సూక్ష్మాతి సూక్ష్మం, సూక్ష్మంలో కల్లా సూక్ష్మం, అవ్యక్తంగా ఉన్నది తానే. అంటే వ్యక్తమవుతుంది తానే, అవ్యక్తం కనిపించకుండా ఉన్నది కూడా తానే, కదలని వాడు తానే, ప్రకాశంగా ఉన్నవాడు తానే, పూర్ణంగా ఉన్నవాడు తానే, మొత్తం నిండి నిబిడి అలా ఉన్నవాడు కూడా తానే. ఇందుగలడు అందులేడిన సందేహం వలదు, ఎందెందు వెతుకు చూసిన అందందే గలడు అన్నాడు కదా ప్రహ్లాదుడు. అది అనేక సార్లు మనం చెప్పుకుంటున్నాం, దీన్ని కోట్ చేస్తూ ఉంటాం మనం. ఎందుకని అజ్ఞానంలో ఉన్నటువంటి హిరణ్య కశిపుడికి భగవంతుడు తెలియలే. చిన్న పిల్లవాడైనా కూడా జ్ఞానిగా ఉన్నటువంటి ప్రహ్లాదుడికి చాలా స్పష్టంగా అర్థమైంది. మరి ఆయన కదలటానికి ఖాళీ ఉందా ఎక్కడన్నా చెప్పండి? కదలటానికి ఖాళీ అంటూ లేదు కదా. ఈ సృష్టి అంతా నిండి నిబిడీకృతమైన తానే కాబట్టి కదలటానికి లేదు, అవకాశం లేదు. వ్యాపకమైన వాడెవరు? అంతా నిండి ఉందెవరు? ఆయనే. అందుకే ఓం పూర్ణమిద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అంటూ మంత్రం చెప్పుకుంటాం మనం. పూర్ణాహుతిలో కూడా ఇది చెప్తూ ఉంటారు. అంటే పూర్ణం ఉన్నది భగవంతుడు, పూర్ణం అదహ అది పూర్ణం, దాని నుంచి వచ్చింది ఇది పూర్ణం. ఈ రెండు పూర్ణాలు లేవు, ఉన్నది ఒకటే పూర్ణం. పూర్ణం అంటే అది కాదు, మనం తయారు చేసుకునేటువంటి పిండితో తయారు చేసిన పూర్ణం కాదు. పూర్ణం నుంచి పూర్ణం వచ్చింది అంటే బంగారం నుంచి ఆభరణం వచ్చింది. ఆభరణం కరిగేసిన తర్వాత మళ్ళీ బంగారం అయిపోయింది. ఉన్నదేంటి? బంగారం.
ఆ పరమేశ్వరుడి నుంచి ఈ సృష్టి వచ్చింది. సృష్టి వచ్చింది, విలీనమైపోయింది, మళ్ళీ పరమేశ్వరుల్లో ఐక్యమైపోయింది. వచ్చింది, పోయింది, కానీ ఉన్నది పరమేశ్వరుడు ఒక్కడే, ఆయనకన్నా భిన్నంగా లేదు. ఎందువల్ల ఒకడొకటి చెప్పు మనం, మాయ అనేది ఉపాధిగా తీసుకుంది, ఆ మాయతో మనకు కనిపిస్తుంది ఇది. ఆ పరమేశ్వరుడు దాన్ని ఒక ఆట ఆడుకుంటున్నాడు తప్ప ఇంకోటి కాదు. ఇది నీకు అర్థమైతే ఇదంతా కూడా బంధం పెనవేసుకో మనం దేంతో ఎంతవరకు ఉండాలో అని మనం ఆలోచన చేస్తూ దాంతో సంబంధం ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకు పెట్టుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.